విజయనగరం ఉగ్రవాద నెట్‌వర్క్ పై ఎన్‌ఐఏ సీరియస్ దర్యాప్తు. విజయనగరంలో టెర్రరిస్ట్ కార్యకలాపాలకు సంబంధించిన సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. సిరాజ్, సమీర్ అనే ఇద్దరు ఉగ్రవాదులను అరెస్టు చేసిన తరువాత పోలీసులు రిమాండ్ రిపోర్టులో కీలక సమాచారాన్ని వెల్లడించారు. పోలీసులు వెల్లడించిన సమాచారం ప్రకారం ఈ టెర్రరిస్ట్ నెట్వర్క్ లో మొత్తం ఆరుగురు వ్యక్తులు ఇన్స్టాగ్రామ్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు. సిరాజ్, సమీర్ తో పాటు కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన యువకులు ఈ గ్రూప్ లో పాల్గొన్నారు. ఈ ఆరుగురు సభ్యులు 3 రోజుల పాటు హైదరాబాద్ లో కలిసి తిరిగారు. సౌదీ నుంచి ఐఎస్ఐఎస్ హ్యాండ్లర్ ఇచ్చిన ఆదేశాలను అమలు చేయాలని ఈ సభ్యులు చర్చించినట్లు పోలీసులు గుర్తించారు. సిరాజ్ మరియు సమీర్ కి బాంబులు తయారు చేయాలని ఆదేశాలు వచ్చాయి. మిగతా నలుగురికి బాంబులు పెట్టే ప్రదేశాలు గుర్తించే పని అప్పగించారు. అరెస్టు సమయంలో సిరాజ్ వద్ద పేలుడు పదార్థాలు లభించాయి. ఇవి పాకిస్తాన్ ఐఎస్ఐ సహాయంతో ఉగ్రవాద చర్యలకు ఉపయోగించేవి. ఈ కేసు దర్యాప్తులో ఎన్ఐఏ అధికారులు విజయనగరం 2 టౌన్ పోలీసులతో కేసు విషయాలు మరింత పరిశీలించారు. ఎన్ఐఏ ఈ కేసు ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని మరింత దర్యాప్తు కొనసాగిస్తోంది. దేశ భద్రతకు ముప్పు కలిగించే ఉగ్రవాద చర్యలను అడ్డుకునేందుకు అన్ని చర్యలు తీసుకుంటుంది. ఈ ప్రముఖ ఉగ్రవాద నెట్వర్క్ మరింత విస్తరించి దేశ భద్రతకు ముప్పు కలిగిస్తుండటంతో భద్రతా విభాగాలు దేశవ్యాప్తంగా అప్రమత్తంగా ఉన్నారు.